శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. సాంబశివాయనవే అనే ఖమాస్ రాగ స్వరజతిని పూర్తి చేసుకున్నాం. ఈరోజు మరొక కొత్త స్వరజతితో సాధన ప్రారంభించుకుందాం. ఈరోజు మన స్వరజతి కళ్యాణి రాగంలో ఆది తాళంలో ఒక స్వరజతి పాడుకుందాం. ఈ కళ్యాణి రాగం మనకు ఆల్రెడీ పరిచయమే. మేచ కళ్యాణి అని అంటారు దీన్ని. మేచ అనే పదం కటపయాది సూత్రం ప్రకారం మేళకర్త నెంబర్ పెట్టుకోవడం కోసం అని యాడ్ అవుతుంది. సో ఇది 65వ మేళకర్త అయిన మేచ కళ్యాణి అనే రాగం. ఈ రాగంలో మనం గీతం పాడుకున్నాం. నా ప్రీవియస్ వీడియోస్లో గీతం ఉంది, please watch that video. సా స స నీ ద నీ స నీ ద ప ద ప మ ప గ మ ప ప the the నీ ద ప మ ప గ రి స the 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 గ గ గ మ ప మ గ రే స రే సా సా. అది గీతం. కామల జాదళ విమల సునయన కరే వరద కరుణాంబు దే కరుణ శర ధే కమల కాంత. అది గీతము. ఆ గీతం నా ప్రీవియస్ వీడియోస్లో ఉంది, ప్లీజ్ వాచ్ it. ఈరోజు స్వరజతి పాడుకుందాం. సా పా సా పా సా.
సారే గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. పా ఈ స్వరజతి, సారీ ఫర్ the disturbance, ఈ స్వరజతి పైకాలంలో పాడుకుంటున్నాం. మామూలుగా ఇంతకుముందు సాంబశివాయ అని పాడినట్టుగానే 4 అక్షరాలకు ఒక దెబ్బ చప్పున వేసుకుంటూ వెళ్తే 2 ఆవృతాలకి పల్లవి పూర్తవుతుంది. కానీ అలా కాకుండా ఇది కొంచెం పొడుగు అయిన పల్లవి ఉంటుంది దీనికి. అందుకని ఒక్కొక్క అంగాన్ని ఆవృతంలో ఒక్కొక్క అంగాన్ని రెండు రెండు సార్లు వేసుకుంటే ఒక ఆవృతంతో పూర్తవుతుంది అనేది సాధన ప్రాక్టీస్ కూడా ఉంటుంది మనకి. ఇది రేపు ముందు ముందు వర్ణాల్లోకి వెళ్ళినప్పుడు తాళంలో ఒక్కొక్క అంగాన్ని రెండు రెండు సార్లు వేయాల్సి వస్తుంది. అలా వేసుకుంటూ వెళ్ళి పాడతాము అప్పుడు పై కాలంలో. అందుకని ఈరోజు ఈ పల్లవిని, ఈ స్వర పల్లవిని ఒక్కొక్క అంగాన్ని రెండు రెండు సార్లు వేస్తూ పాడుకుంటూ వెళదాం. అదే ఆనవాయితీగా కూడా పాడతారు అందరూ. పామగరి మగ రి గరి నీరి నీ సా నీ దని సరి గ మ పద ప మగరి మగ రి గరి నీరి నీ సా నీ దని సరి గ మ పద. అది స్వరం. నీటుగల పామగరి మగ రి గరి నీరి నీటుగల మిఠారి సదా ముదం నీ సా నీ లన్ ముదం బూలన్ నీ. అక్కడ స్వరాక్షరం నీకి నీకే వస్తుంది. నీ దని సరి గ మ పద సముఖమున నీలచే, సముఖమున నీలచే. అది సాహిత్యం. పామగరి మగ రే గరి ని రే ని సా ఆ నీ దని సరి గ మ పద నీటుగల మిఠారి సదా ముదంబులన్ నీ సముఖమున నీలచే. అది పల్లవి. ఫస్ట్ చరణం. సారి ని సారి గారి గా మా ప మా గరి గారి స నీ సా రే గ మ. మళ్ళీ పాడుతున్న స్వరం పల్లవి, సారీ చరణము స్వరం మళ్ళీ పాడుతున్నా. సారి నీ సారి గారి గా మా ప మా గరి గారి స నీ సా రే గ మ. అది ఫస్ట్ చరణం స్వరం సాహిత్యం. సారి నీ సారి చోకలింగేశ గారి గా మా ప దాకే మీనాక్షి చోకలింగేశ దాకే మీనాక్షి సారి నీ సారి గారి గా మా ప చోకలింగేశ దాకే మీనాక్షి మాగరి గారి స సోకుచు ఏకువ మాగరి గారి స సోకుచు ఏకువ నీ సా రి గ మ.
శృంగారముగ నీ సా రి గ మ శృంగారముగ. అది మొత్తం సాహిత్యం. సారి నీ సారి గారి గా మా ప మా గరి గారి స నీ సా రి గ మ శోకలింగేశ దాకే మీనాక్షి సోకుచు ఏకువ శృంగారముగ నీటుగల మిఠారి సదా ముదంబుల నీ సముఖమున నీలచే. అదండి పల్లవి. ఒక చరణానికి స్వరము సాహిత్యము కూడా ఇంతవరకు సాధన చేసుకుందాం. మిగిలినవి తర్వాత చూసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.